Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా మండల కేంద్రమైన జి కొండూరు మరియు మండల పరిధిలోని గ్రామాల్లో Mylavaram circle inspector D Chandrasekhar మరియు G Konduru police sub inspector Satish Kumar ఆధ్వర్యంలో గెయిల్ ఆఫ్ ఇండియా వారి సౌజన్యంతో స్థానిక నేతలు అంకెం సురేష్ మరియు కొంతమంది నేతల సహకారంతో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్, దాని ఆవశ్యకత గురించి అవగాహన కల్పిస్తూ ర్యాలీని నిర్వహించారు.
ఉన్నారు. మనం ఈ దగ్గరలోనే జీకొండూరు పరిధిలోనే లాస్ట్ పదిహేను రోజుల్లోనే ఇద్దరు చిన్న చిన్న వయసు ఇద్దరు కుర్రోళ్ళు మరో కుటుంబంలో రాకూడదు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
హెల్మెట్లు పెట్టుకోవడం అనేది మనం రోడ్డు ప్రమాదంలో మన ప్రాణాలను రక్షిస్తుంది అనేది మీ అందరిలో అవగాహన కల్పించి అందరూ కూడా హెల్మెట్లు పెట్టుకుని టూ వీలర్స్ మీద వెళ్ళేటప్పుడు మరొకరి కుటుంబంలో ఈ విధమైనటువంటి యాక్సిడెంట్లు అయి మరణించడం అనేది జరగకుండా ఉండాలని పోలీసు వారి తరఫున నేను కోరుకుంటున్నాను.
జరుపుకోవటం చాలా మంచిది. మరి అలాగే మన జి కొండూరు స్టేషన్ ఎస్ఐ గారు సతీష్ గారు కూడా, మన పోలీసు వారు కూడా, అలాగే మన గ్రామంలో ఉండే కుర్రోళ్ళు కూడా, ఇతర కంపెనీలకు సంబంధించిన వారు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఈ హెల్మెట్ ధరించే వల్ల ఉపయోగాలు ఏమిటో తెలియజేయడానికి ఒక సదస్సులాగా గ్రామాల్లో తిరగటం ఇది చాలా శుభదాయకం. అలా కాకుండా ఇవాళ పదిహేను ఏళ్ళ కుర్రాళ్ళు కానీ కాడి నుంచి మరి ఎక్కువ వయసు వాళ్ళు అందరూ కూడా ఎక్కడో బాధ్యత లే బాధ్యత లేకుండా హెల్మెట్లు లేకుండా ప్రయాణించడం వలన ఇవాళ నిన్న మొన్న కూడా మనకి ముత్యాలంపాడు కుర్రోడు ఎలగలేరు దగ్గర చనిపోవటం, పదహారు సంవత్సరాల కుర్రోడు చనిపోవటం జరిగింది. మరి ఆ కు ఆ కుటుంబ తల్లిదండ్రులు ఆ పిల్లల మీద ఎంతో ఆశలు పెట్టుకొని ఉంటారు. మరి వాళ్ళ రోడ్ల మీదకి వెళ్ళాక యాక్సిడెంట్లు జరిగి చనిపోతున్నారంటే మెయిన్ కారణం హెల్మెట్ లేకపోవటం వల్లనే. దాని గురించి మనకి అవగాహన కలిగించి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టే విధానంగా మరి సూచనలు తగు సూచనలు ఇవ్వటానికి మన సిఐ గారు వచ్చి రారు, వారు కూడా మాట్లాడతారని కోరుకుంటున్నాను.
అలాగే
సామాజిక స్పృహతో మేము హెల్మెట్ ర్యాలీ ఏర్పాటు చేస్తాం. జి కొండూరు మండలంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తాం, అందరికి కూడా అవగాహన ర్యాలీ ఏర్పాటు చేస్తామంటే ముందుండి మా దగ్గరకు వచ్చిన ఐఓసిఎల్ అలాగే గెయిల్ యాజమాన్యం వాళ్ళకి, ఈ జి కొండూరు ప్రజలకి, అట్లాగే ఈ మన కట్టుబడిపాలెం జి కొండూరు నుంచి కూడా విలేజర్స్కి మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొ పొందించుకొని అవగాహన కల్పిస్తామని ముందుకు వచ్చిన గ్రామ పెద్దలకి అందరికి కూడా గుడ్ మార్నింగ్ అండి, మా శుభాకాంక్షలు. అయితే ఈ హెల్మెట్ అవగాహన ర్యాలీ అనేది ఏదో మొక్కుబడిగా ఎవరికో ఏదో మా పని కోసం మేమేదో చేయడం అనేది కాదు. ఇదంతా కూడా ఇది ఒక సామాజిక బాధ్యత. ఎందుకంటే ఏ హెల్మెట్ అనే ఒక చిన్న హెల్మెట్ లేకపోవడం మూలన చాలా చిన్న చిన్న యాక్సిడెంట్లకి మూలన చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. హెల్మెట్ ఉండడం మూలన ఎంతో పెద్ద యాక్సిడెంట్లో కూడా చాలా చక్కగా సునాయాసంగా బయటపడడం జరుగుతుంది. దానికి ఒక మంచి ఉదాహరణలు రెండు, ఒకటి సక్సెస్, ఒకటి ఫెయిల్యూర్. ఈ మధ్యకాలంలో మన సత్యనారాయణపురం విలేజ్లో ఒక భార్యాభర్తలు ఇద్దరు కూడా హెల్మెట్లు పెట్టుకొని వెళ్తూ ఉన్నారనమాట. వెళ్తుంటే బండి స్కిడ్ అయ్యి, ఎవరు గుద్దింది కూడా కాదు, బండి స్కిడ్ అయ్యి పక్కన డివైడర్ మీద పడ్డారు. అయితే హెల్మెట్లు ఉన్న కారణంగా వాళ్ళిద్దరు కూడా ప్రాణాలతో బయటపడడం జరిగింది. అట్ the same time మన ఇప్పుడు మన అంకె సురేష్ గారు చెప్పినట్లుగా మన ముత్యాలంపాడు విలేజ్ చెందిన పిల్లలు, పదహారు సంవత్సరాల పిల్లలు, అసలు పదహారు సంవత్సరాల పిల్లలు బండి నడపడమే తప్పు, వాళ్ళకి బండి ఇవ్వడం అంతకంటే పెద్ద తప్పు. వాళ్ళకి హెల్మెట్ లేకపోవడం ఇంకా క్షమించడం. చాలా చిన్న వయసు, భావి భారత పౌరులు వాళ్ళు, రేపు పొద్దున ఎంతో వయసు ఉంది, ఎంతగానో అభివృద్ధిలోకి రావాల్సిన పిల్లలు హెల్మెట్ లేని కారణంగా రోడ్డుకి రోడ్డు దెబ్బ తలకి తగిలి అక్కడికక్కడ ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఆ అబ్బాయికి. నిజంగా హెల్మెట్ ఉంటే చాలా బయట పడు పడుతుందేమో. మరి విలేజెస్లో అందరూ కూడా చాలా అపోహ ఉంది, ఏముందిలే విలేజ్లో హెల్మెట్ అవసరమా, విలేజెస్లో హెల్మెట్ ఏముంది, మేము పొలానికి వెళ్ళి వస్తున్నాం కదా, మా మేము హెల్మెట్ పెట్టుకుంటే పెట్టుకోవాలా, ఏంటి మా తప్పు. ఈ మధ్యలో ఒక కొత్త వీడియో కూడా విడుదల చేశారు, ఏదో టీవీ టెన్ అంట. ఆ టీవీ టెన్ ఎక్కడుందో నాకు తెలియదు కానీ హెల్మెట్ అసలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని అంటున్నాడు ఆయన. ఇవన్నీ కూడా ఆకతాయిలు విడుదల చేసే వీడియోలు, అటువంటి వాటిని నమ్మద్దు. హెల్మెట్ అనేది మీ రక్షణ కోసం, మీ ప్రాణాల రక్షణ కోసం ఉన్నది. మీరు బండి తీసినప్పుడు ఇమీడియట్గా ఎప్పుడైతే హెల్మెట్ పెట్టుకున్నారో ఏ చిన్న యాక్సిడెంట్ అయినా, కుక్క అడ్డొచ్చి మన కింద పడినా కానీ తల సేఫ్గా ఉంటుంది, ఏదో మన ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉండదు. కానీ విలేజెస్ అయినా, టౌన్ అయినా, హైవే అయినా, ఎక్కడైనా హెల్మెట్ వాడడం అనేది తప్పు కాదు. హెల్మెట్ వాడడం వలన నష్టం లేదు, లాభమే తప్పించి. దయచేసి వినండి, దయచేసి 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 వినండి. హెల్మెట్ వాడకం అనేది ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరి. ప్రభుత్వం దీని యొక్క ఆవశ్యకతను గుర్తించే వంద రూపాయలు ఉన్న ఫైన్ని థౌజండ్ రూపీస్ వెయ్యి చేసింది.
చూడండి మరి ఏంటంటే ఎందుకు వెయిట్ చేసిందంటే బలవంతంగా అన్నా కానీ మీతోటి హెల్మెట్ పెట్టించాలనేది మా యొక్క ఉద్దేశం. దయచేసి మాకు సహకరించండి. ఇది మేము చేసే ఈ ర్యాలీలు కానీ, ఈ వెహికల్ చెకింగ్లో ఫైన్లు వేయడం కానీ ఇదంతా కూడా మీ సేఫ్టీ కోసమే. దీంట్లో మా స్వార్థం అనేది ఏదీ లేదు. దయచేసి వినండి, విలేజెస్లో అయినా, వ్యవసాయానికి వెళ్ళినా, పొలంకి వెళ్ళొచ్చినా, రోడ్డు మీద వెళ్ళినా, హైవే మీద వెళ్ళినా, స్పీడ్కి వెళ్ళినా, స్లోగా వెళ్ళినా, మోటార్ వాహనం ఎక్కానంటే హెల్మెట్ వాడడం తప్పనిసరి. దాని వలన మీకు మీ కుటుంబానికే రక్షణ. మీరు ఏదైనా చిన్న చితగా యాక్సిడెంట్ తెలుసో తెలియకో కింద పడినా కానీ ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉండదు. కాబట్టి దయచేసి మేమంతా ఈ ర్యాలీని ఏదో మొక్కుబడిగా చేస్తున్నట్టుగా కాదు, ఇదంతా ఒక సామాజిక బాధ్యతతో ఎన్నో పనులు మానుకుని ఐఓసీఎల్ మన గెయిల్కి సంబంధించిన వాళ్ళు కానీ పెద్ద మనుషులు కానీ ఎన్నో పనులు మానుకొని మనతో పాటు వచ్చారంటే దాని అర్థం మన మంచి కోసమే, మనకి మంచి చెప్పడానికి వచ్చారు. కాబట్టి దయచేసి విలేజెస్ అంతా కూడా గమనించాలి. హెల్మెట్ వాడడం, మీ ఇంట్లో ఉన్న మగవాళ్ళని, పిల్లలైతే తల్లిదండ్రుల్ని, ఆడ అక్క చెల్లెళ్ళు అయితే మీ భర్తల్ని ప్రోత్సహించండి హెల్మెట్ పెట్టుకోమని. అవసరమైతే బలవంతంగా పెట్టుకోమని, వాళ్ళతో గొడవడన్నా కానీ హెల్మెట్ పెట్టుకోండి పెట్టుకోమని చెప్పండి, కల్పిస్తారని కోరుకుంటూ ఈ అవగాహన ర్యాలీకి వచ్చిన గెయిల్, ఐఓసిఎల్, అలాగే మన కట్టుబడిపాలు జీ కొండూరు మండల పెద్దలకు, ఈ అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇక్కడ నుంచి మనం మిగతా చోట్ల కూడా, మిగతా విలేజెస్ కూడా వెళ్తున్నాం కాబట్టి ప్రతిదీ కూడా డిసిప్లైన్డ్గా మనం ముందుకు వెళ్దాం. జనాల్లో అవగాహన కల్పించే ఒక మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. Thank you very much.